అందరికీ నమస్కారం అండి. iGOT karmayogi ప్లాట్ఫామ్లో మేఘస్ఫోటనం అనే మాడ్యూల్కు సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చేయడానికి మనం ఇప్పుడు ప్రయత్నిద్దాం. ఫస్ట్ క్వశ్చన్ అండి, మేఘ విస్ఫోటాలు వాయువులు మరియు నదీ తీరాలపై సాధారణ ప్రభావం ఏమిటి? నీటి ఒత్తిడితో మాయమవుతాయి లేదా విరుగుతాయి. ఆన్సర్ ఇదండి. సెకండ్ క్వశ్చన్, మేఘ విస్ఫోటన సమయంలో ఎలక్ట్రిక్ పరికరాలను ఎలా నిర్వహించాలి? విద్యుత్ ప్రమాదాలు నివారించేందుకు ప్లగ్ను రిమూవ్ చేయాలి. థర్డ్ క్వశ్చన్, మేఘ విస్ఫోట ప్రభావం ఏంటి? ఆకస్మికంగా వరదలు వస్తాయండి. మేఘ విస్ఫోట సమయంలో లోతైన ప్రాంతాలను ఎందుకు నివారించాలి? ఆకస్మిక వరద ప్రమాదాన్ని తగ్గించడానికి, వరదను చూడటానికి, తాగునీటి వనరులను చేరుకోవడానికి, నదీ తీరంలో పిక్నిక్ చేయడానికి. చివరి మూడు ఆన్సర్స్ కాదు, first one is answer. Fifth question, ఎత్తైన ప్రదేశంలో మేఘ విస్ఫోటాలు ఎందుకు ఎక్కువగా జరుగుతాయి? వేగంగా ఆవిరవటం వల్ల ఇక్కడ మేఘ విస్ఫోటాలు ఎక్కువగా జరుగుతాయి. మేఘ విస్ఫోట సమయంలో తీసుకోవాల్సిన చర్య ఏంటి? రేడియో వినడం ద్వారా, స్థానిక మీడియా ద్వారా సమాచారం పొందడం. నష్టాలు లేకుండా మేఘ విస్ఫోటాలను గుర్తించడానికి ప్రధాన మార్గం ఏంటి? ప్రవాహంలో నీటి ప్రవాహం పెరగడాన్ని బట్టి ఐడెంటిఫై చేయొచ్చు. కొండ ప్రాంతాల్లో మేఘ విస్ఫోటాల ప్రభావం ఏంటి? నేల కుళ్ళు జరుగుతుంది అక్కడ. మేఘ విస్ఫోటన నివారణ వ్యూహం ఏది? ఎత్తైన ప్రదేశాల్లో నీటి ప్రవాహాల నుండి దూరంగా ఇళ్ళు కట్టుకోవడమే నివారణ వ్యూహం. విపత్తు సమయంలో ప్రజలకు హెచ్చరికలు అందించడానికి ఉపయోగించే మొబైల్ యాప్ ఏది? మేఘదూత.
భారీ వర్షపాతం సమయంలో ఖాళీ చేయుటకు ఎప్పుడూ సిద్ధంగా ఉంచవలసినది ఏంటి? ఆశ్రయ స్థలం. మేఘ విస్ఫోటాల వల్ల నేల కుళ్ళుకు లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉండే భూభాగ లక్షణం ఏంటి? పర్వత శిఖరాలు ఎక్కువగా నేల కుళ్ళుకు లోనవుతాయి. మేఘ విస్ఫోట ప్రభావం కానిది ఏది? నేల కుళ్ళుతుంది, పంట నష్టం జరుగుతుంది, ఆకస్మిక వరదలు వస్తాయి. కాబట్టి విమాన ప్రమాదాలు అనేది కరెక్ట్ కాదు. మేఘ విస్ఫోటాలు సాధారణ వర్షాలతో ఎలా భిన్నంగా ఉంటాయి? రాత్రివేళ మాత్రమే వస్తాయి, కొద్ది సమయంలో ఎక్కువ వర్షం కురుస్తుంది, ఎక్కువ సమయం పడతాయి, ఇవి గుర్రు శబ్దంతో వస్తాయంట, కొద్ది సమయంలో ఎక్కువగా పడతాయి. 15th question, మేఘ విస్ఫోటానంతరం సాధారణంగా జరిగిన పరిణామం ఏది? మేఘ విస్ఫోటనం జరిగిన తర్వాత నేల క్షీణత జరుగుతుంది, ఆస్తి నష్టము జరుగుతుంది, ఆకస్మిక వరదలు వస్తాయి. కాబట్టి ఎండలు అనేటువంటిది ఈ క్వశ్చన్కి ఆన్సర్ అండి. Okay, now we are completing, no, we are completed 15 questions. We have to check answers. Thank you all అండి.